హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి శివుని యొక్క లీలలు. శివుని గురించి ఎంత చెప్పినా తక్కువే, శివుని యొక్క లీలలు ఎంత చెప్పినా కూడా తక్కువేనండి. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటాయి. అలాగే మన జీవితాన్ని కూడా ఆ విధంగానే మారుస్తూ ఉంటాడనమాట శివయ్య. కాబట్టి శివయ్యని ప్రార్థించిన వాళ్ళు, శివయ్య భక్తులు, శివుణ్ణి నమ్మిన వాళ్ళు ఎక్కడా కూడా నిరాశ చెందటం కానీ బాధపడటం కానీ జరగదండి. శివుని నమ్ముకున్న ప్రతి వ్యక్తి, ప్రతి భక్తుడు సంతోషంగానే ఉంటాడు. ఎందుకంటే ఎల్లవేళలా శివయ్య కాపాడుతూనే ఉంటాడు. దానికి నిదర్శనమైన చక్కటి స్టోరీ ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాను. అందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ స్టోరీని వింటారని ఆశిస్తున్నాను. నిజంగా శివుని లీలల యొక్క అద్భుతాలు ఎన్నో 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 ఉన్నాయి. అందులో ఒక చిన్న స్టోరీ మేము ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ ఒకరు శివభక్తుడు నిత్యము శివునికి పాలాభిషేకం చేస్తూ, పాలని నైవేద్యంగా పెడుతూ రోజు నిత్యము ఆరాధిస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఒకరోజు ఆ వ్యక్తి శివుణ్ణి వదిలి కొన్ని రోజులు ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అయితే ఎలా శివునికి నేను వెళ్ళిపోతే శివునికి అభిషేకం ఎవరు చేస్తారు, ఎవరు నైవేద్యం పెడతారని బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాడనమాట. అయితే తన యొక్క కూతురు, చిన్న కూతురు గారాల పట్టిని పిలిచి, నాన్న నేను ఒక నాలుగు రోజులు బయట పనికి వెళ్తున్నాను, కాబట్టి నేను వచ్చేలోపు శివయ్యకి మంచి శ్రేష్టమైన పాలని తీసుకొచ్చి కాగబెట్టి శివుడికి నైవేద్యంగా పెట్టు తల్లి, నిత్యము దీపారాధన చేసి నిత్యము అభిషేకం చేయి తల్లి అని తండ్రి కూతురికి చెప్పి పోతాడు. అయితే చెప్ వెళ్ళేటప్పుడు కూడా కూతురికి ఏమని చెప్తాడంటే, నీకు ఇలా నేను వచ్చేసరికి శివునికి అభిషేకం చేస్తే నీకు బోలెడు బొమ్మలు కొనిస్తాను, బోలెడు ఆట వస్తువులు తీసుకొస్తాను, నువ్వు మర్చిపోవద్దు, ఆటలో పడి పో పక్కింట్లో మాటలో పడి శివుని మాత్రం మర్చిపోవద్దు, నిత్యము నువ్వు శివునికి ఆ దీపారాధన చేయాలి, అభిషేకం చేయాలి, మర్చిపోకు తల్లి, నేను వచ్చేలోపు శివుణ్ణి ఆరాధిస్తూ ఉండు తల్లి అని తన యొక్క గారాల పట్టిని చెప్తాడనమాట. అప్పుడు సరే నాన్న, నేను మీరు వెళ్ళిరండి, నేను వచ్చేలోపు శివునికి నైవేద్యం పెడుతూ ఉంటాను, ఆరాధిస్తాను, దీపం పెడతాను అని చెప్తుంది. చెప్పేసరికి ఈయన వెళ్తాడు. వెళ్ళేసరికి ఇక మంచి శ్రేష్టమైన పాలు, ఆవు పాలు తీసుకొచ్చి మంచిగా కాగబెట్టేసి, మంచిగా మరిగించేసి ఒక గిన్నెలో పోసేసి దాని మీద ఒక క్లాత్ని కప్పి శివయ్యకి ఆరాధించడానికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ పెడుతుంది. శివయ్య దగ్గర పెట్టి, శివయ్య ఇదిగో తాగు అని చెప్తుంది. తాగేసి పక్కకి వెళ్తుంది. కొద్దిసేపు పక్కకి వెళ్ళేసరికి పక్కకి వెళ్ళి అంటే శివయ్య తాగుతాడేమో అని పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. కూర్చొని కొద్దిసేపటికి వచ్చి చూస్తే పాలన్నీ అట్లనే ఉన్నాయి. అట్లనే ఉండేసరికి, అదేంటి పాలన్నీ అట్లనే ఉన్నాయి, మా నాన్నేమో రోజు పాలని ఆరాధిస్తూ నైవేద్యంగా పెట్టమని చెప్పాడు, శివయ్య ఏంది పాలు తాగట్లేదు అని కోపం వస్తుంది. ఇంకొద్దిసేపు చూస్తుంది, శివయ్య తాగు శివయ్య, లేకపోతే మళ్ళీ మా నాన్న వచ్చి నన్ను తిడతాడు, మళ్ళీ నీకు పాలు పోయలేదంటాడు, మళ్ళీ నన్ను కొడతాడు శివయ్య, కాబట్టి నువ్వు పాలు తాగు శివయ్య అంటే శివయ్య ఒలకడు పలకడు, పాలు తాగడు. ఇక పాపకి ఏం చేయాలో అర్థం కాక, అయ్యో ఇప్పుడు పాలు తాగకపోతే మా నాన్న తిడతాడు నన్ను కొడతాడని ఇక నేనేం చేయాలో అర్థం కాక, శివయ్య నువ్వు పాలు తాగుతావా తాగవా, లేకపోతే నన్ను మా నాన్న చంపేస్తాడు, అక్కడ చచ్చే కంటే నేను ఇక్కడే చచ్చిపోతా అని తన తలకాయని ఆ శివలింగానికి బాదుకో అక్కడ ఉన్న దానికి బాదుకోబోతుంది. బాదుకోపోయేసరికి శివయ్య ఒక క్షణంగా చెయ్యి అడ్డు పెట్టేసి పాపని కాపాడి పాలు తాగుతాను అని ఆ పాలను తీసుకొని తాగుతూ ఉంటాడు. అలా తాగేసరికి ఇట్లా నిత్యము వాళ్ళ నాన్న వచ్చేదాకా ఈ ఇది జరుగుతుంది. ఆమె పాలు రోజు ఆవు పాలు తీసుకురావడం, కాగబెట్టి శివయ్యకి నైవేద్యం పెట్టడం, శివయ్య తాగడం రోజు వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా నిత్యం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు శివయ్యకి పాలు తాగిచ్చేసి ఇంటికి వెళ్తున్న క్రమంలో దారిలో వాళ్ళ నాన్నగారు వచ్చేస్తారనమాట. అయితే ఎక్కడి నుంచి వస్తున్నావు తల్లి అని అంటే, నాన్న ఇగో నువ్వేగా చెప్పావు శివునికి పా పాలని నైవేద్యంగా పెట్టేసి వస్తున్నాను, మొత్తం శివయ్య తాగేశాడు చూడు అని చాలా సంతోషంగా నవ్వుతూ చెప్తుందనమాట. చెప్పేసరికి వాళ్ళ నాన్న కోపం వస్తుంది. కోపం, శివయ్య పాలు తాగటం ఏంటి, శివయ్య పాలు తాగడు కదా, నువ్వే తాగేసి అబద్ధాలు చెప్తున్నావు అని దొంగ మొహం అని కొడతా ఉంటాడు అనమాట పిల్లని. ఎందుకు అట్లా అన్ని అబద్ధాలు చెప్తున్నావు అంటే, లేదు నాన్న శివయ్య తాగాడు, శివయ్య తాగాడు, కావాలంటే దా నేను మళ్ళీ చూపిస్తాను అని అంటే, లేదు శివ శివుడు పాలు తాగడు, అన్నీ అబద్ధాలు చెప్తున్నాను నువ్వు తాగేసి అని పిల్లని కొట్టబోతాడు. అయితే చూపిస్తారా అని తండ్రిని శివలింగాన్ని దగ్గరికి తీసుకుని వెళ్తుందనమాట. మళ్ళీ పాలు పెట్టుతుంది. అయితే రోజు మంచిగా వచ్చి తాగే శివయ్య ఆ రోజు మరి శివుని యొక్క లీలలు మనం కూడా చూడాలి కాబట్టి ఆ రోజు శివయ్య రాడు రాడు మళ్ళీ తాగడనమాట. తాగపోయేసరికి నా పిల్ల అబద్ధం చెబుతుంది అని అనుకొని కొట్ కొడతా ఉంటాడు, పిల్లని కొడతా ఉంటాడు. అన్నీ అబద్ధాలే, ఏడి శివుడేడి, ఎక్కడికి వచ్చిండు, పాలు తాగుతాడని చెప్పినావు కదా పాలు తాగట్లేదు అని పిల్లని బాగా కొట్టబోతా ఉంటే, శివయ్య ఎందుకు రోజు పాలు తాగుతావు కదా, ఇవాళ ఎందుకు తాగలేదు, మా నాన్న ఇప్పుడు నన్ను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నాడు, నేనే పాలు తాగేసిన అనుకుంటున్నాడు, ఏంటి శివయ్య నీ లీలలు, నువ్వు రోజు తాగుతున్నావు కదా ఇవాళ ఎందుకు రావటం లేదు అని గట్టి గట్టిగా శివుని మీద కోపంతో అరుస్తుంది. వాళ్ళ నానేమో కొట్టడానికి పరుగులు ఎడుతున్నాడు. ఆ పాపేమో ఆ శివుని లింగం చుట్టూ గట్టి గట్టిగా అరుస్తుంది, లే శివయ్య, రా శివయ్య, పాలు తాగుదురా, లేకపోతే మా నాన్న నన్ను చంపేస్తాడు అని శివయ్య లింగం చుట్టూ పరిగెడుతూ ఉంటుందన్నమాట. పరిగెడుతూ ఉంటే వాళ్ళ నాన్న ఆగు ఆగు అని ఇలా జుట్టు పట్టుకుంటూ లాగబోతాడనమాట. లాగబోయేసరికి శివుడు ఆ పాపని తనలో ఆలింగనం చేసుకుంటాడు. జుట్టు మాత్రమే తండ్రి చేతిలో ఉంటుందన్నమాట. ఎప్పుడైతే శివుడు ఆ పాపని తనలో తీసుకుంటాడో తన తండ్రికి ఆశ్చర్యం వేస్తుంది. అంటే కూతురు చెప్పింది అంత నిజమే, నేనే ఒక మూర్ఖుణ్ణి అని శివ యొక్క లీలలు అప్పుడు తండ్రికి అర్థమవుతాయి అన్నమాట. అప్పుడు తన తప్పు ఏంటనేది తండ్రి తెలుసుకుంటాడు. నిజంగా ఒక భక్తి అనేది నిర్మలంగా మనసులో కల్మషం లేకుండా మనం ప్రదర్శించినప్పుడు మన యొక్క నైవేద్యం కానీ మన యొక్క పూజలు కానీ ఆ శివును తప్పక స్వీకరిస్తాడండి. ఎందుకంటే ఇలాంటి లీలలు ఎన్నో ఉన్నాయండి, అవన్నీ కూడా జరిగినవి. కాబట్టి మనం కూడా అంతటి నిర్మలమైన మనసుతోటి, మనసులో ఎలాంటి చెడు ఆలోచన లేకుండా మనం నిర్మలంగా భక్తిని ప్రదర్శిస్తే మన యొక్క పూజలు, మన యొక్క నైవేద్యాలు ఆ శివుడు ఎప్పుడు సదా స్వీకరిస్తూ మనని సదా కాపాడుతూనే ఉంటాడండి. కావాలంటే ప్రయత్నించి చూడండి, శివుని యొక్క లీలలు తెలుసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మైమరిచిపోతామండి శివుని యొక్క లీలల్లోని. అతని యొక్క ప్రేమ ముందు ఏది కూడా సృష్టిలో లేదండి. కాబట్టి శివుని భక్తిలో మునిగి తేలాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ శివుని యొక్క ఆశీర్వాదాలు, శివుని యొక్క చల్లని చూపు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.